Hello guys, welcome back to my channel R R Diaries. ఈరోజు మనం చాటని ఎలా అలుకుతారో నేర్చుకుందాం. ఏం లేదండి, జస్ట్ సింపుల్. ఈ చిన్న చిన్న కాగితాలు ఉన్నాయి కదా, పేపర్స్ అయినా లేదంటే ఏదైనా ప్యాకెట్ ఇట్లా మనం ఆర్డర్ పెట్టుకుంటే వస్తే చూడు, అలాంటివి ఇలాంటి కాగితాలైనా అట్టలైనా ఏవైనా మనం కొంచెం చిన్న చిన్నగా చింపుకొని నానబెట్టుకోవాలి. నానబె అంటే నానబెట్టుకోవడం అంటే కొంచెం సేపు కాదండి, forty eight hours two days నానబెట్టుకోవాలి. టూ డేస్ నానబెట్టుకుంటేనే చాలా మెత్తగా అయి మనం దాన్ని దంచుకునేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. ఆఫ్టర్ ట్వంటీ ఎయిట్ అవర్స్ తర్వాత దీన్ని మనం దంచుకోవాలి, నానబెట్టుకోవాలి. మళ్ళీ తర్వాత ఇంకొక నెక్స్ట్ వచ్చేసి మెంతులు అండి. మెంతులు కూడా కొన్ని నానబెట్టుకోవాలి. నేను మెంతులు ఇక్కడ కొంచెం నానబెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మెంతి పౌడర్ ఉంది. అంటే పచ్చడి చేసినప్పుడు మెంతి పౌడర్ వాడతాం కదా, అది యూజ్ చేసేది కొంచెం ఉంది. అంటే వేయాల్సింది వేసిన తర్వాత మిగిలింది ఉందన్నమాట. ఇక్కడ మెంతులు నానబెట్టుకున్నాను. ఆఫ్టర్ ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత ఈరోజు ఇవి దంచుతున్నాను. చూడండి ఎలా అయిపోయినాయి కాగితాలు. ఇంకా మెంతులు అయితే మొత్తం రెడ్ కలర్లోకి అయిపోయినాయి. రోల్ని కడిగేసుకొని అందులో కాగి కాగితాలు అవన్నీ వేసుకొని నూరుకోవాలి. ఇక కాగితాలు వేసిన తర్వాత కొంచెం సేపు దంచుకున్న తర్వాత కొంచెం అవి మెత్తగా అయిన తర్వాత ఆ తర్వాత మెంతులు వేసుకోవాలి. ఫస్ట్ అయితే కాగితాలు వేసుకొని దంచుకుందాం. ఇవి చాలా తొందరగా ఈజీగా అయిపోయిందండి. అంటే forty eight hours two days నానింది కదా, నానినాయి కదా కాగితాలు, చాలా తొందరగా సాఫ్ట్గా అయిపోయినాయి. చూడండి ఎంత తొందరగా అయిపోయిందంటే అంత తొందరగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం మెంతుల పొడి యాడ్ చేసుకుందాం. మెంతుల పొడి ఉంది కదా, అది వేసిన తర్వాత తర్వాత లాస్ట్కి మళ్ళీ మెంతులు వేసుకున్నాను. అంటే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి, ఒకటేసారి కాకుండా. ఇప్పుడు చూడండి రెడ్ కలర్లోకి అయిపోయింది. ఇది మెంతి పొడి. మెంతి పొడి వేస్తున్నాను. అంటే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ దంచుకుంటూ ఈక్వల్గా చేసుకోవాలి. ఈ మెంతి పొడి వేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం ఇట్లా జలుగు జలుగా ఉంటుంది కదా, చాట అలుకునేటప్పుడు మనకి డ్రైగా ఉండకుండా జలుగు జలుగుగా ఉంటే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది చాటకి. మెంతులు వేయకుంటే ఈజీగా స్ప్రెడ్ అవ్వదు. మెంతులు వేసి దంచుకోవాలి. మెంతులు మరియు పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మెంతి పొడి అయిపోయింది కదా, ఇప్పుడు తర్వాత మెంతులు నానబెట్టుకున్నవి వేస్తున్నాను ఇందులో. ఈ మెంతుల గింజలు అనేవి కొంచెం సాఫ్ట్గా అయిపోవాలండి, గింజలు గింజలుగా ఉండద్దు. గింజలు గింజలు లేకుండా మొత్తం దంచుకోవాలి. అంటే కొన్ని వేసిన తర్వాత మళ్ళీ ఇంకొన్ని వేసి దంచుతున్నాను ఇక్కడ నేను.
ఇవి కూడా కొంచెం మెత్తగా అయిపోయింది కదా, చూడండి సాఫ్ట్గా అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఇప్పుడు పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు వేసుకోవాలి. పసుపు కూడా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకొని, పసుపు వేయడం వల్ల కొంచెం కలర్ వస్తుందండి. కలర్ ఉంటే కొంచెం బాగుంటుంది కదా, వైట్గా చాట వైట్గా ఉంటే బాగుండదు కదా, కొంచెం ఎల్లో కలర్లో కనిపిస్తేనే మంచిగా ఉంటుందని పసుపు కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. నేను టూ టైమ్స్ యాడ్ చేసిన, మంచిగా ఎల్లో కలర్లోకి వచ్చేసింది పిండి అనేది. ఇప్పుడు మళ్ళీ కొంచెం యాడ్ చేస్తున్నా. కొంచెం కొంచెం యాడ్ చేసుకుని దంచుకుంటే అయిపోతుంది. పర్ఫెక్ట్ అయిపోయింది. చాలా మెత్తగా మంచిగా అయిందండి. చూడండి మంచిగా ఉంది. ఇప్పుడు మనం వేరే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇక చాట అలుక్కోవడమే. చాలా మంచిగా అయిందండి, సాఫ్ట్గా మంచిగా ఉంది అలికేటప్పుడైతే. మీరు కూడా ఇలాగ చాటలు అడు అలుక్కుంటారా, ప్లాస్టిక్ యూజ్ యూజ్ చేస్తారా? కామెంట్ చేయండి. కొద్దిసేపు నేను బయట పెట్టానండి, అంటే వేరే పని ఉండడం వల్ల తొందరగా అలకలేకపోయాను. కొంచెం డ్రై అయింది, అంటే తడిగా కొంచెం లేదు, కొంచెం డ్రై అయిపోయింది. అయినా ఏం కాలేదు, మంచిగా ఉంది. బాగా డ్రై ఏం అవ్వలేదు. కానీ చాటని అలుకుతున్నాను. ఫస్ట్ అయితే ఫ్రంట్ సైడ్ అలుకుతున్నాను. ఫ్రంట్ సైడ్ అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ అలకాలి. బ్యాక్ సైడ్ ఫస్ట్ అలికితే మనం ఫ్రంట్ సైడ్ అలికేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అంటే కొంచెం ఇలా పెట్టి అలుకుతాం కదా, నేలపైన పెట్టి, అట్లా ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ అయితే ఫ్రంట్ సైడ్ అలుకుంటే మంచిగా ఉంటుంది. ఫ్రంట్ సైడ్ అలికేసిన తర్వాత బ్యాక్ సైడ్ అలుకుతాను. ఫ్రంట్ సైడ్ అయితే అలుకుతున్నాను. చూడండి చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది మంచిగా. మెంతులు మంచిగా బాగా వేసుకున్నాం కదా, మంచిగా అలకడానికి చాలా సాఫ్ట్గా ఉంది, మంచిగా ఉంది. చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది అలుకుతుంటే. ఫ్రంట్ సైడ్ అయిపోయింది, బ్యాక్ సైడ్ కూడా అలికేస్తున్నాను. అలికేసి పక్కన ఒక గోడకు గోడకు ఆనబెట్టి ఆనబెట్టిన అంటే ఆనబెట్టడం అంటే గోడకు నిల్చోబెట్టిన ఆరిపోవడానికి అని చెప్పేసి ఆడబెట్టేసిన. బ్యాక్ సైడ్ కూడా అలికేసి అట్లా పెట్టాను అన్నమాట, గోడకి ఆనించి పెట్టిన. చేతులు కూడా కొంచెం పచ్చగా అయినాయి. మరి ఫోటోలో అయితే ఎల్లోగా కనబడట్లేదు కానీ రియల్గా అయితే చాలా బాగుంది. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ my channel please. ఎండిపోయింది.